Hi guys, welcome back to my channel.
చేయబోయే స్నాక్ ఐటమ్ వచ్చేసి Samosa. పిల్లలు ఎంతగానో ఇష్టపడే రెసిపీ అండి ఇది. Samosa కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ 1 కప్, ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలు 1 కప్, కొత్తిమీర 1 కప్, ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప 1 కప్, 2 పచ్చిమిర్చి. ఇది ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. 4 కప్స్ మైదా పిండి. మన Samosa కి పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. ఫస్ట్ పిండిలో ఆయిల్ వేసుకోవాలి. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ మిక్స్, తగినంత ఉప్పు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపిన దాన్ని 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం Samosa లోకి కావాల్సిన స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, బీట్రూట్, ఉడికించుకున్న బంగాళదుంప, పచ్చిమిరపకాయ కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. Garam masala half teaspoon, chaat masala half teaspoon, కారం 1 టీ స్పూన్. ఇంకా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
మొత్తం బాగా దీంట్లో స్టఫింగ్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. బీట్రూట్ చాలామంది పిల్లలు తినరు. అలా తినని పిల్లలకి ఇలా స్నాక్ ఐటమ్స్లో కలిపి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. బీట్రూట్ అనేది హెల్తీ ఫుడ్ కాబట్టి బీట్రూట్ మేము వేసుకుంటున్నాం. ఇది ఆప్షన్, బీట్రూట్ అనేది ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే వేసుకున్నాం, హెల్తీ ఫుడ్ కాబట్టి. ఈ మనం కలుపుకున్న మైదా పిండిని ఇలా రౌండ్ ముద్దలాగా చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు చపాతీలాగా చేసుకొని కాల్చుకుందాం, చూద్దాం. ఇలా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేసుకొని మనం చేసుకున్న ముద్దలను చపాతీలాగా చేసుకోవాలి. చాలా పలుచగా చేసుకోవాలి చపాతీలాగా చేసుకొని వాటిని కాల్చుకోవాలి. లైట్గా కాల్చాలి. ఇలా పలుచగా చేసుకోవాలండి. ఇలా పలుచగా చేసుకున్న దాన్ని మనం పెనంపై వేసుకొని కాల్చుకోవాలి. లైట్గా కాల్చుకోవాలి రెండు సైడ్లు కూడా. లైట్గా రెండు సైడ్లు కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. లైట్గా ఇలా కాలితే చాలండి. ఇలా చపాతీని కాల్చుకొని పెట్టుకున్నాం. వాటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మనకు కరెక్ట్ మెజర్మెంట్ కావాలంటే స్కేల్ని ఉపయోగించాలి. కరెక్ట్ మెజర్మెంట్కి స్కేల్ ఉపయోగించండి, లేకపోతే మీరు ఓన్లీ చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. కరెక్ట్ మెజర్మెంట్ కావడం కోసం మనం స్కేల్ ఉపయోగిస్తున్నాం. ఇలా 4 సైడ్స్ నీట్గా కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ రావాలి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చిన తర్వాత వాటిని మెజర్మెంట్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. షీట్లు కట్ చేసుకోవాలి, షీట్లు లాగా.
ఎలా కట్ చేసుకోవాలో చూడండి. అలా షీట్లు వస్తాయి. అలవాటు ఉన్న వాళ్ళైతే మెజర్మెంట్ అవసరం లేదు, స్కేల్తో అవసరం లేదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు.
అలా షీట్ని తీసుకొని షీట్ని అలా హోల్డ్ చేసుకోవాలండి. హోల్డ్ చేసుకున్న సైడ్కి మైదాలో వాటర్ వేసుకొని అలా చేసుకున్న క్రీమ్ని పక్కగా అలా చేసుకున్న క్రీమ్ని సైడ్కి రాసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా కరెక్ట్గా అతుక్కుంటుంది. అలా కోన్ షేప్ వచ్చిన తర్వాత అలా కోన్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. వచ్చిన దాంట్లో స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని మనం చేసుకున్న ఈ మైదా క్రీమ్ని అలా చుట్టూ రాసుకోవాలి. రాసుకొని అలా అతికించేసుకోవాలి. ఎటువైపు గ్యాప్ ఉండకుండా నీట్గా అతికించేయాలి. ఇలా Samosa నీట్గా ఎటువైపు గ్యాప్స్ లేకుండా నీట్గా వచ్చింది చూడండి.
ఇలా సైడ్స్ కట్ చేసుకున్న పీసెస్ని వేస్ట్ చేయకుండా వాటిని కట్ చేసుకొని వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుని వాటిని స్నాక్స్ లాగా తినొచ్చు, బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. వాటిని వేస్ట్గా పడేయకండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం స్టఫింగ్ పెట్టుకుని రెడీ చేసుకున్న సమోసాలు డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించితేనే లోపల స్టఫింగ్ కూడా బాగా ఉడుకుతుంది. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా సమోసాలు రెడీ చేసుకోవచ్చు. మన సమోసాలు అనేవి రెడీ అయిపోయినాయి అండి. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా సమోసాలని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయనేవి కామెంట్ ద్వారా తెలియజేయండి.